నమస్తే అండి, నేను Ratna pilla. సావిత్రిబాయి ఫూలే జయంతి రోజున తెలంగాణ ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. సావిత్రిబాయి ఫులే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలి అని నిర్ణయించుకోవడము, అలాగే ఉత్తర్వులు జారీ చేయడం కూడా మనం చూసాము. ఎందుకు మహిళా ఉపాధ్యాయ దినోత్సవం చెయ్యాలి, ఎందుకు అనుకున్నారు, ఒకసారి ఈ వీడియోలో ఒకసారి ఆమె గురించి మనం తెలుసుకునే ప్రయత్నాన్ని చేద్దాం. ఈమె భారతీయ సంఘ సంస్కర్త, ఒక ఉపాధ్యాయుని, ఒక రచయిత్రి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యమవుతుంది అని నమ్మింది ఆమె. తన భర్తతో కలిసి పూణేలో మొట్టమొదటిగా బాలల పాఠశాలని ప్రారంభించింది. కుల వ్యవస్థకు వ్యతిరేకంగా, పితృస్వామ్యానికి వ్యతిరేకంగా, శూద్రుల అస్పృశ్యతల మహిళల సకల హక్కుల కోసం ఆమె పోరాటం చేసింది. అలాగే తమ సామాజిక బాధ్యతగా ఆ దంపతులిద్దరూ కూడా అది మా బాధ్యత అని వాళ్ళు విశ్వసించారు. అలాగే నూతన వ్యవస్థ కోసం ప్రాణాన్ని సైతం పణంగా పెట్టి సమిష్టిగా పోరాటం చేశారు. అలాగే సమాజంలో కులతత్వాన్ని, అలాగే పురుషాధిక్యత ధోరణిని కలిగిన చాలామంది పండిత మేధావులందరికీ కూడా ఆమె కేవలం జ్యోతిరావు ఫులే భార్యగా మాత్రమే తెలుసు. కానీ ఆమె ఆధునిక భారతదేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజలు, ముఖ్యంగా స్త్రీల విద్యాభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి అని మనం చెప్పుకోవచ్చు. ఆ కాలంలో మహిళల మీద కొనసాగుతున్న సామాజిక వివక్ష, అన్యాయాలను ఎదుర్కొనేందుకు ఆమె గట్టిగా నిలబడి పోరాటం చేసిన ఒక జాతీయ ఉద్యమకారిణి అని చెప్పుకోవచ్చు. స్త్రీల కోసం ఆమె చేసిన ముఖ్యమైన కృషి మహిళా విద్యకు పునాదులు వేయడం. పద్దెనిమిది వందల నలభై ఎనిమిది పూణేలో మొదటి బాలికల పాఠశాలని ప్రారంభించడం. మహిళలు చదువుకోకూడదనే ఆ కాలపు భావనని ధైర్యంగా వ్యతిరేకించడం. విద్య ద్వారానే సామాజిక మార్పు స్త్రీలకి వస్తుంది అని నమ్మిన వ్యక్తి. స్త్రీలు విద్యార్హత పొందితేనే సమాజం ఎదుగుతుంది అనే నమ్మకంతో మహిళా విద్యని ప్రోత్సహించిన వ్యక్తి ఆమె. పాఠశాల నిర్వహణలో వ్యక్తిగత అవమానాలను ఎదుర్కొంటూ అలాగే ముందుకెళ్ళిన ఒక స్త్రీ. గర్భిణీ స్త్రీల హక్కులని, అలాగే దళిత మహిళ, వెనుకబడిన వర్గాల యొక్క మహిళలకి ఈ గర్భంలో మరియు ప్రసవ సమయంలో వాళ్ళు ఎదుర్కొంటున్న దానికోసం, వాళ్ళ సంరక్షణ కోసం ఎక్కువగా ఆమె చాలా శ్రద్ధ చూపిన స్త్రీ. వితంతు వితంతు మహిళలకి పునరావాసం కల్పించడం కాదు, వితంతువులకి సహాయంగా ఆశ్రమాన్ని స్థాపించి వారి సంక్షేమానికి కృషి చేసిన వ్యక్తి. అలాగే వితంతు గర్భిణీ స్త్రీల కోసం న్యాయం చేసే చర్యలు తీసుకోవడం, కుల వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం చేయడం, కుల వ్యవస్థకి సవాలు చేస్తూ దాన్ని అన్ని వర్గాల మహిళలకి విద్య అందించేందుకు ఆమె కృషి చేయడం, ఆ కృషి చాలా గొప్పదని చెప్పుకోవచ్చు. ఆమె రచనల ద్వారా స్త్రీల దుస్థితిని, వాళ్ళ హక్కుల్ని సమాజానికి తెలియజేసిన వ్యక్తి ఆమె. సావిత్రిబాయి ఫులే చేసిన ఈ కృషి భారతదేశంలో మహిళా సాధికారతకు పునాది వేసింది అని చెప్పొచ్చు. ఆమె శ్రమ వల్లనే ఎన్నో మహిళలు ఎంతోమంది మహిళలు విద్య మరియు సామాజిక సమానత్వం కోసం ముందుకొచ్చారు అని చెప్పుకోవడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. సో ఈ నిర్ణయం, తెలంగాణ గవర్నమెంట్ తీసుకున్న ఈ నిర్ణయం ఖచ్చితంగా హర్షించదగ్గ విషయం. ఈ రోజు నుంచి మహిళా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం కూడా చాలా సంతోషంగా ఉంది.